ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం ఏప్రిల్ నెల సనాతన సారథిలో శ్రీ గండికోట సుబ్రహ్మణ్య శాస్త్రి గారి వ్యాసము అపూర్వావతార వైభవం గురించి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. త్రికాల జ్ఞానము. స్వామి నిత్యము వేలకుల జనులు తమ కష్టసుఖములను తెలుసుకొనుటకును తమ అభీష్టములను కోరుకొనుటకును వారి దర్శనమును రాగా అందరకు అతి ప్రేమతో సహనశక్తితో భూత భవిష్యత్ వర్తమాన కాలమందరి విషయములను ప్రత్యక్షముగా చూచినట్టు చెప్పుచు కష్ట నివృత్తికిని ఇష్టప్రాప్తికిని తగిన ఉపాయములను పదే ఉపదేశించి వారిని సంతసింపజేయుచుందరు. జ్యోతిశాస్త్రమందలి జాతక స్కందమును చిరకాలం అభ్యసించిన పండితులకు కూడా ఒక జాతకమును పరిశీలించి సరిగా భవిష్యత్ ఫలములను చెప్పుట కష్టసాధ్యము. అట్టి విషయమున ప్రతి దినమున అనేకులు జీవిత విశేషములను కాలత్రయ విషయములను వ్యక్తిని చూచినంత మాత్రము తెలుసుకున్న ప్రతిభా విశేషము స్వామికి జన్మసిద్ధము. సంకల్ప సృష్టి. ఎప్పుడు ఎచ్చట ఏ వస్తువు కావాలనని వారి మనస్సున సంకల్పము ఉదయించునో ఆ క్షణమున ఆ వస్తువు కల్పవృక్షము నుండి వలె వారి కరకమలము నుండి ఆవిర్భవించుచుండును. ప్రశాంతి నిలయమున స్వామి చరణ సరోజ సన్నిధిలో జరుగు అనేక వివాహ మహోత్సవములు నూతన వధువులకు రత్నఖచిత సువర్ణ మంగళసూత్రములను, వరులకు సువర్ణ అంగుళీయకములను, ఆయా సమయంలో సువాసులకును పండిత ప్రవరులకు స్వర్ణ ముద్రికాజాలంకార విశేషములను ప్రతి సంవత్సరము ప్రశాంతి నిలయమును జరిపించు వేద పురుష సప్తాహ్యగణమునందలి పూర్ణావధులతో సమర్పించు నవరత్నములను మహాశివరాత్రి మొదలగు పర్వదినములందు పరమ వర శివస్వరూపియగు షిరిడి సాయి అభిషేక నిమిత్తము ముక్తాఫల మణి మిశ్రితమగు మణుగుల కొలది పరిమళ భరితమగు విభూతియును ప్రతి మహాశివరాత్రి యందును లింగోద్భవ కాలమున స్వీయ ముఖారవిందము నుండి స్ఫటిక జ్యోతిర్మయ లింగములను వైకుంఠ ఏకాదశి మహాపర్వమున అనేక భక్త జనాకీర్ణము చిత్రావతి నది సైకత వేదికయందు ఆ ఇసుక రాశి నుండి అతి మధురమును సురభిళమునగు నదియును ఎంతమంది భక్తులకు ప్రసాద రూపమున పంచిపెట్టినను అక్షయమగు అమృతము చే నింపబడి దట్టము చేయబడిన చిన్న చిన్న సువర్ణ కలశమును దానికి తగిన బంగారు చెంచాయను ఈ మొదలగు అనేక అద్భుత అపూర్వ పదార్థములు శ్రీ భగవాన్ సత్యసాయి సంకల్ప సృష్టియే. మరి యొక్క విశేషమేమనగా అద్భుత శక్తిచే సృజింపబడుతున్నటువంటి ఈ అపూర్వ పదార్థ జాలమంతా కూడా పరార్థము కొరకే గాని లేశ మాత్రము స్వార్థము కొరకు కాదు. ఇంతకంటే ఈశ్వర లక్షణము మరి ఏది కలదు? కాన ఇట్టి మహామహిమ సంపన్నులకు శ్రీ సత్యసాయిసుల నవీన అవతార పురుషుల్లో అంట్లో సంశయమేలా. సశేషం.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.